హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ చేస్తున్నాను, సాటర్డే రోజు అనమాట. మార్నింగ్ టు నైట్ వరకు వీడియో అయితే ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఇక ఆ రోజు ఏంటంటే పిల్లలకి హాఫ్ డే అనమాట స్కూల్ అయితే. సో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ మాత్రం దోశ వేసి ఇస్తున్నాను. అలాగే పల్లీ చట్నీ పట్టానండి, కొంచెం పోపు వేసేస్తే సరిపోతుంది. ఇలా దోశలు రెడీ చేస్తున్నాను. పిల్లలు కూడా రెడీ అయ్యారు. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చాను, తినేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారనమాట. ఆఫ్టర్నూన్ వస్తారు. అందుకు మార్నింగ్ లంచ్ ఏమి నేను రెడీ చేయలేదు, పిల్లలకి బాక్సులు లేవు కదా, ఇంటికి వచ్చేసి తింటారు అనేసి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోగానే ఇక్కడ నేను ఇంటి ముందు నీట్గా ఊడ్చేసి తడిబట్ట వేసేసి ముగ్గు అనేది పెడదాం అనుకుంటున్నాను. ఈ ముగ్గు ఏంటంటే వైట్ టైల్స్ వల్ల పెద్దగా అనిపించదు కాబట్టి నేను కలర్స్ యూజ్ చేయాల్సి వస్తుందన్నమాట ఎవ్రీ టైమ్. ఇలా అమ్మవారి పాదాలు రెగ్యులర్గా వేసుకుంటానండి అమ్మవారి పాదాలు అయితే. ఇక్కడ చూసారా, కార్తీక మాసంలో మార్నింగ్ ఈవినింగ్ దీపం పెట్టడం వల్ల మా గ్రిల్ అలా అయిపోయిందనమాట. తుడుస్తాను, తుడిచినా ఇంకా అది రావట్లేదనమాట, అలాగే ఉండిపోయింది. అమ్మవారి పాదాలు ఉట్టిగా వేయడం ఎందుకని చెప్పి కొంచెం డిజైన్ కూడా వేస్తున్నాను. ఇలా బ్లాక్ కలర్ స్టోన్ ఉంది కాబట్టి నేను ముగ్గు వేస్తే బాగా తెలుస్తోంది వైట్ కలర్లో. కానీ ఈ ముందైతే అసలు పెద్ద ముగ్గు అయితే వేయలేమన్నమాట. ఓన్లీ కలర్స్ కానీ కలర్ చాక్ పీసెస్ కానీ, కలర్ చాక్ పీసెస్తో వేస్తే అంత లుక్ అనిపించదు అనమాట, అనిపించదు అలాగా. అందుకని నేను మళ్ళీ కలర్స్ తెప్పించుకొని కలర్స్తోనే వేస్తూ ఉంటాను. నేను వాయిస్ ఓవర్ చెప్పే టైంలో బాగా హెడ్ఏక్ అనమాట, నాకు కొంచెం బాగాలేదు, అందుకని స్లోగా చెప్తున్నాను, ఏమనుకోవద్దు. ఇంటికైతే ముగ్గే అందమండి. అలా ముగ్గు అయితే కంప్లీట్గా ఇలా వేసేసుకున్నాను, చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి కిచెన్లోకి వచ్చేసి టకటకా వెజిల్స్ అన్నీ కూడా కడిగేస్తూ ఉన్నాను. కరెక్ట్గా గంట గంటన్నరలో నాకు పనంతా కూడా అయిపోతుంది. రోజు ఒకే పని అంటే ఇవే ఉంటాయి క్లీనింగ్ పర్పస్గా, కాకపోతే ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్లీనింగ్ అయితే పెట్టుకుంటాను అనమాట. ఎట్ ఎ టైం చేయలేం కాబట్టి నీట్గా షింక్ అది కూడా వాష్ చేసేసి కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను.
ఈ గిన్నెలు ఏంటంటే బాల్కనీలో పెట్టేశాను, అంటే అవి చక్కగా ఆరిపోతాయి. ఈవినింగ్ నీట్గా సర్దేసుకుంటానమాట. ఇంకా తుడిచే పని ఉండదు, నీట్గా డ్రై అయిపోతాయి కాబట్టి. ఇక్కడంతా కూడా క్లీన్ చేసేసుకొని నేను హ్యాండ్ వాష్ చేసేసుకొని అప్పుడు ఇంకా వంట కూడా మొదలుపెట్టేశాను. పిల్లలు 12:30కి వచ్చేస్తారు. ఇక ఆకలితో వస్తారు కదా, అందుకని చెప్పి త్వరగా వాళ్ళకి లంచ్ పెట్టేయాలి అని చెప్పి ముందు ఈ వర్క్ అయితే చేస్తూ ఉన్నాను. ఒక పక్క రైస్ పెట్టేసి సాంబార్కి పెట్టేసి అప్పుడు నీట్గా ఇల్లు చేసి తడిబట్ట కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇలా వంట కంప్లీట్ అయిపోగానే నేను ఫ్రెష్ అప్ అయి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇంకా అన్ని రూమ్స్ కూడా సర్దాలన్నమాట. ఈరోజు నేను బెండకాయ ఫ్రై చేశాను, అలాగే సాంబార్ చేశాను. ఇలా ఫ్రీగా ఉన్నప్పుడే వాళ్ళకి ఇలా రెసిపీస్ అయితే చేసి పెట్టగలను. బాక్సుల్లోకి అయితే సాంబారు పప్పు బాగోదని నేను చేయను అనమాట. ఇక్కడ ఇక టెడ్డీ బెడ్రూమ్ సర్దుతూ ఉన్నాను. యాక్చువల్గా టెడ్డీ చాలా నీట్గా ఉంచుకుంటుందన్నమాట రూమ్ని అయితే. నేనేమీ సర్దాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇంకా స్కూల్కి వెళ్ళిపోయింది కదా, ఆ టైం ఉండదన్నమాట తనకి. మార్నింగ్ లేచి రెడీ అవ్వడమే సరిపోతుంది కదా. ఎప్పుడైనా సర్దని రోజైతే నేనే సర్దేస్తాను. ధనుష్ కూడా అంతే. ధనుష్ రూమ్ని ధనుషే చాలా నీట్గా సర్దేసుకుంటాడు. నాకు పెద్దగా పని అనిపించదు. ఎప్పుడైనా చదువుకొని హడావిడిగా హోంవర్క్స్ చేసుకొని నెక్స్ట్ డే హడావిడిగా స్కూల్కి వెళ్ళిపోయినప్పుడు మాత్రం నేనే ఇంకా నీట్గా ఆ బెడ్షీట్స్ తీసేయాలి అనుకున్న రోజు నేనే సర్దేస్తానమాట. టెడ్డీ బెడ్రూమ్లో ఇలా వైట్ కలర్ బెడ్షీట్ అనమాట, చాలా బాగా మెయింటైన్ చేస్తుంది అసలు. ఇలా సర్దేస్తూ ఉన్నాను. చిన్న రూమ్ అయినా చాలా క్యూట్గా ఉంటుంది టెడ్డీ రూమ్ అయితే. 2 డేస్కి ఒకసారి అయితే బెడ్షీట్స్ అన్ని రూమ్లో చేంజ్ చేస్తానండి. ఇలా ధనుష్ బెడ్రూమ్ సర్దేశాను. అలాగే టెడ్డీ బెడ్రూమ్కి వచ్చానమాట. టెడ్డీ బెడ్రూమ్లో కూడా ఈ బెడ్ అంతా నీట్గా సర్దేసి ఈ బుక్స్ అన్నీ ఎక్కడెక్కడ సర్దేసి ఇక ఈ రూమ్ నుంచి ఇక మా రూమ్లో కూడా అంతే నీట్గా సర్దేస్తూ ఉన్నాను. ఈ రోజంతా ఉల్టా పల్టా అయిందనమాట. యాక్చువల్గా ఇల్లు ఊడ్చేటప్పుడే టకటక మొత్తం సర్దేసుకున్న తర్వాత ఊడ్చేసి తడిబట్ట వేస్తాను. బట్ ఈరోజు ఏంటంటే బెడ్షీట్స్ మార్చాలి అన్నట్టుగా ఇవంతా ఉంచేసి బెడ్షీట్స్ అన్నీ తీసేసి వాషింగ్ మిషన్లో వేసుకున్న తర్వాత అప్పుడు ఇలా బెడ్షీట్స్ అన్నీ కూడా వేసేస్తూ ఉన్నాను. ఇలా సర్దుకుంటే మార్నింగ్ మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు అసలు పనే ఉండదన్నమాట, నీట్గా ఉంటుంది. మా ఇంట్లో పిల్లలు పెద్ద పిల్లలే కాబట్టి పెద్దగా క్లమ్జీ ఏం చేయరు, నీట్గానే ఉంచుతారనమాట ఇంటినైతే. నైట్ ఏంటంటే కొన్ని బట్టలు వాషింగ్ మిషన్లో వేసానండి, నైటే ఆరేసానమాట. ఇంకా అవి బాల్కనీలో ఆరేసాను. అవి తీసేసి మళ్ళీ ఉన్న బట్టలు వేసేయాలి, మళ్ళీ వేసాను అనమాట. ఆ బట్టలు కూడా వేసేస్తే నాకు చాలా వరకు పని అయితే అయిపోయినట్టు. ఈ బట్టలు తీసి ఫోల్డ్ చేసేసి కొంచెం సేపు వాటర్ తాగుతూ రిలాక్స్ అవుతాను. అవి ఏం వాటర్ ఏంటి అనేది మీకు చూపిస్తాను వీడియోలో కూడా. వాటర్ అనేది చాలా ఎక్కువ తాగాలండి, లేకపోతే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందులో సమ్మర్ కూడా వచ్చింది కాబట్టి కేర్ఫుల్గా వాటర్ అయితే తీసుకోండి. మనం ఎంత పని చేసినా హెల్త్ కూడా చూసుకుంటూ పని చేసుకుంటే హ్యాపీగా అనమాట. లేకపోతే మన ఇంట్లో వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. వాళ్ళైనా అంతే కదా, ఆఫీస్ నుంచి వచ్చి ఎంతవరకు పని చేయగలరు, చేయలేరు కదా. అందుకు మన హెల్త్ని మనం చూసుకుంటూ మన వర్క్స్ మనం కంప్లీట్ చేసేసుకుందాము. చూడండి, మా బాల్కనీలో 7:30కే స్టార్ట్ అయిపోతుంది అనమాట ఎండ. ఇప్పుడైతే ఫుల్ ఇదే ఎండ 5 o'clock వరకు ఉంటుంది. అందుకని ఇంకా నేను ఇంట్లో పనులన్నీ చేసేసి అప్పుడు ఈ బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసి ఆరేస్తున్నాను. మార్నింగ్ మార్నింగే కాఫీ తాగాను కదండి, ఇంకా దాని తర్వాత తాగను, రోజుకు ఒకసారి అనుకుంటున్నాను అనమాట. ఎంతైనా సరే మానేస్తే మంచిది కదా అని అనుకుంటున్నాను. దానికి రీప్లేస్గా ఇలా వాటర్ అయితే తాగుతున్నాను అనమాట. కొంచెం ఇలా చిన్న గిన్నె పెట్టేసుకొని నా వరకు కొంచెం వాటర్ అయితే వేసేసాను, ఒక గ్లాస్ వాటర్, నేను ఎంత తాగలను అంత. కొంచెం మరుగుతాయి కదండి, ఒక గ్లాస్ మనం వాటర్ వేసుకుంటే కొంచెం తగ్గుతాయి అన్నమాట మనం తాగేసరికి. మా బాల్కనీలో శంకు పువ్వు వచ్చింది. ఆ పువ్వును ఒక్కసారి వాష్ చేసేసి వాటర్లో వేసేసుకుంటున్నాను. ఒకటే కాసిందండి, అందుకని ఒకటే వేసేసుకున్నాను. మీకు అవైలబుల్ ఉంటే గినక రోజు తాగండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఈ శంకు పువ్వులో. అలాగే కొంచెం పుదీనా కూడా వేసేసుకుంటున్నాను. ఈ పుదీనా శంకు పువ్వు వాటర్ అయితే తాగుతానమాట పనంతా అయిపోయిన తర్వాత రిలాక్సేషన్ కోసం. ఎందుకంటే టీ కాఫీ తాగే అలవాటు అనమాట. యాక్చువల్గా పని అయిన తర్వాత కూడా ఒకసారి నేను టీ కానీ కాఫీ కానీ తాగుతాను, ఈవినింగ్ తాగుతానమాట. రోజుకి ఒకటే కప్పు కాఫీ తాగాలి అని చెప్పి నేనే అనుకుంటున్నాను. సో ఆ 2 కప్స్ కూడా అవాయిడ్ చేయడం కోసం ఈ వాటర్ అనేది ఆ ప్లేస్లో తాగుతూ ఉన్నాను. అప్పుడు పెద్దగా అనిపించదు అనమాట మనకు. రోజుకొక వాటర్ తాగుతాను, రెగ్యులర్గా ఇవే తాగుతానని ఏం లేవు. మా చెట్టుకి పువ్వు కాసిందనుకోండి, కాంబినేషన్ ఈ రెండు అయితే ఒకటే వేసేసుకుంటాను. కానీ లేదు అంటే ఒక్కొక్కసారి పుదీనా జీరా వేసుకుంటాను, ఒక్కోసారి వామ్ వాటర్, అలా డిఫరెంట్ డిఫరెంట్గా నేను ట్రై చేస్తాను అనమాట. ఇక్కడ చూసారా, పిల్లలు స్కూల్ నుంచి కూడా వచ్చేసారు. వచ్చిన తర్వాత మా వారు ఈరోజు ఈ పువ్వు అయితే తీసుకొచ్చారనమాట. కోకోనట్ పువ్వు, కొబ్బరి పువ్వు అంటారు కదా, అది అమ్ముతూ ఉన్నారనమాట. మాకు బ్యాక్ గేట్లోనే అమ్ముతూ ఉంటారు, భలే టేస్ట్ ఉంటుంది. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ అయితే నేను పచ్చి శనక్కాయలు తీసుకొచ్చి అవి ఉడకబెట్టి పెట్టానన్నమాట. ఇక్కడ చూడండి, ఆఫ్టర్ డిన్నర్ పిల్లల స్టడీస్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత మూవీ టైంని ఎంజాయ్ చేస్తున్నాము. అసలు లైట్స్ లేవు, లైట్స్ అన్నీ ఆపేసుకొని టీవీ అనేది చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాము. ఆ రోజు మూవీ ఏంటంటే వాషి మూవీ అనమాట, భలే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్.